నమస్తే. లేపాక్షి నంది ఉత్సవాల సందర్భంగా ప్రపంచ ప్రసిద్ధి పొందిన లేపాక్షిని తలుచుకోగానే ఆనందంతో పాటు ఒకింత గర్వం కూడా కలుగుతుంది. గర్వం ఎందుకంటారా? లేపాక్షి నేను పుట్టి పెరిగిన ఊరు. మా నాన్నగారు గైడ్గా పనిచేసిన దేవాలయం. ఈ నంది చుట్టూ దాగుడుమూతలు ఆడుకున్న సందర్భాలు నాకు ఇప్పటికీ గుర్తే. లేపాక్షి అనంతపురం జిల్లాలోని హిందూపురంకు 13 కిలోమీటర్ల దూరంలో ఉంది. ప్రపంచంలోనే ప్రసిద్ధి పొందిన ఏకశిలా నంది విగ్రహం ఇక్కడ ఉంది. విజయనగర సామ్రాజ్యంలోని శ్రీకృష్ణ దేవరాయ సోదరుడు అచ్యుతరాయలు ఇలాఖాలో ఆర్థిక మంత్రిగా పనిచేస్తున్న విరుపಣ್ణ 1538లో తాబేలు ఆకారంలో ఉన్న ఈ కొండపై ఆలయాన్ని నిర్మించినట్టు చరిత్ర చెబుతుంది. శ్రీరాముడితో అరణ్యవాసములో ఉన్న సీతమ్మను రావణుడు చెరపట్టి తీసుకెళ్తున్న సందర్భంలో రావణుణ్ణి జటాయువు అడ్డగిస్తుంది. ఆ సందర్భంలో రావణుడు ఆ జటాయువు రెక్కలు తన కత్తితో విరిచేస్తాడు. రెక్కలు విరిగిన ఆ జటాయువు కింద పడుతుంది. అదే సమయంలో అటుగా వచ్చిన రాముడు లే పక్షి అని సంబోధిస్తాడు. ఆనాటి నుండి లేపక్షి లేపాక్షిగా వ్యవహరింపబడుతున్నది. లేపమైన కన్ను కలది లేపాక్షి అంటారు. ఇక్కడ దుర్గాదేవి, వీరభద్రస్వామి కొలువై ఉన్నారు. గర్భగుడి లోపల అగస్త్యుని గుహ, పద్మినీ జాతి స్త్రీ, వాస్తు పురుషుడు, రామలింగం, హనుమలింగం దర్శనమిస్తాయి. శతపత్ర కమలం కూడా. ముఖ్యంగా వేలాడే స్తంభం, పంచముఖ నాగేంద్రుడు, వినాయకుడు, విరుపಣ್ణ కళ్ళ ఆనవాళ్లు, నాట్య మండపం, అమ్మవారి పాదం, భిక్షాటన చేస్తున్న పరమశివుడు, ఎటు నుండి చూసినా మనల్నే చూస్తున్నట్టు ఉండే చిలిపి కృష్ణుడు, సిరియాళుని కథ, అర్జునుడి కథ, కళ్ళు చెదిరే శిల్పకళా విగ్రహాలు ఒకదానితో ఒకటి పోటీ పడుతున్నట్టు ఉంటాయి. ఈ దేవాలయానికి ఒక ఫర్లాంగు దూరంలో ప్రసిద్ధి పొందిన ఏకశిలా నంది విగ్రహం ఉంది. ఈ విగ్రహం ఇప్పుడే లేచి వస్తుందా అన్నట్టు కనిపిస్తుంది. నంది విగ్రహం మెడ చుట్టూ రకరకాల గంటలు రాతితో చెక్కబడి అత్యంత సహజంగా కనిపిస్తాయి. నంది చుట్టూ పూలతోట అత్యంత రమణీయంగా చూపరులను ఆకట్టుకుంటున్నది. లేపాక్షి పెయింటింగ్స్, డిజైన్స్ ఇప్పటికీ బహుళ ప్రాచుర్యంలో ఉన్నాయి. ప్రతి స్తంభానికి నాలుగు వైపులా డిజైన్స్ చెక్కబడి ఉన్నాయి.